అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సైడ్ డిషెస్లో చాలా రకాలున్న కోఫ్తా కర్రీస్ నాకు చాలా ఇష్టం. ఈరోజు అలాంటి ఒక అద్భుతమైన palak kofta curry చేయబోతున్నాను. ఇది చపాతీలకి రోటీకి ఒక మంచి సైడ్ డిష్. సో రండి ఇది ఎలా చేయాలో చూద్దాం. పాలకూర కోఫ్తా కర్రీకి నేను ఒక కట్ట పాలకూర ఆకులు తీసుకున్నాను. మీరు చూస్తే ఆకులు బాగా సన్నగా కట్ చేసి పెట్టాను. కోఫ్తాకి మనం పాలకూరని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆకుల్లో నుంచి నీళ్లు వస్తాయండి. సో మిగతా నీళ్లు పోవడానికి అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకొని తర్వాత వడకట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతలోకి దీనికి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుందాం. మసాలాకి మిక్సర్ జార్లో రఫ్గా కట్ చేసుకున్న సగం ఉల్లిపాయ, 4 పెద్ద వెల్లుల్లి రెబ్బలు, తరిగిన అల్లం ముక్క, 4 పచ్చిమిరపకాయలు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీన్ని కచ్చపచ్చగా రుబ్బుకుంటే సరిపోతుంది, మరీ మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోని అవసరం లేదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. తర్వాత నేను టొమాటో జీడిపప్పు గుజ్జు చేయబోతున్నాను. దీనికోసం మిక్సర్ జార్లో రఫ్గా కట్ చేసుకున్న 4 మీడియం సైజ్ టొమాటోలు, 30 నిమిషాల పాటు నానబెట్టిన జీడిపప్పులు వేసి మెత్తని గుజ్జులాగా రుబ్బుకోవాలి. టొమాటో జీడిపప్పు గుజ్జు రెడీ అయిపోయింది కాబట్టి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత మీరు చూస్తే పాలకూర నుంచి ఎక్స్ట్రా నీళ్లు మొత్తం వచ్చేసాయి. ఇప్పుడు నీళ్ళని వడకట్టి పక్కన పెట్టుకోవచ్చు. వడకట్టిన పాలకూర ఆకుల్లోకి 1 టేబుల్ స్పూన్ రుబ్బుకున్న మిశ్రమం వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. అంత కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఎక్కువ పిండి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, సరిపడా వేసుకుంటే సరిపోతుంది. మీరు చూస్తే పాలకూర పిండితో బాగా కలిసింది. సో జస్ట్ ఇంకో 1 టీ స్పూన్ వేస్తున్నాను. కోఫ్తా మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కోఫ్తాస్ చేసుకుందాం. యూజువల్గా కోఫ్తాస్ని డీప్ ఫ్రై చేస్తారు. అయితే ఈ రెసిపీలో మనం అది చేయట్లేదు. స్టీమర్ ట్రేలో ఆల్రెడీ కొంచెం నూనె రాసి పెట్టాను. ఇప్పుడు చేసుకున్న కోఫ్తా బాల్స్ని ట్రేలో పెట్టుకోవాలి. ట్రేని స్టీమర్లో పెట్టి 5 నిమిషాలు ఆవిరిపైన ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. అట్లా ఎక్కువసేపు పెడితే మీకు కోఫ్తాస్ కొంచెం గట్టిగా అయిపోతాయి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఓపెన్ చేసి చూద్దాం. కోఫ్తాస్ చాలా బాగా ఉడికాయి. ట్రేని స్టీమర్లోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. పెద్ద వడల్పాంటి కడాయి తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగలు, యాలకలు, అన్నాసి పువ్వు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 బిర్యానీ ఆకు.
ఇవన్నీ వేసి మిక్స్ చేసి 10 సెకండ్ల తర్వాత సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి 5 నిమిషాలు వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మీరు చూస్తే ఉల్లిపాయలు బాగా వేగాయి. ఈ పాయింట్లో రుబ్బుకున్న మిగిలిన మిశ్రమాన్ని వేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. అలానే పచ్చి వాసన కూడా పోయింది. ఈ పాయింట్లో టొమాటో జీడిపప్పు గుజ్జు వేసి కలుపుకోవాలి. గుజ్జు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. టొమాటో జీడిపప్పులు గుజ్జు వేసిన తర్వాత 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఆ ఎక్స్ట్రా నీళ్లు మొత్తం ఇవాపరేట్ అయ్యి మసాలా కొంచెం దగ్గర పడింది. ఈ పాయింట్లో స్పైస్ పౌడర్స్ వేసుకోవచ్చు. ముందుగా పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కశ్మీరీ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పొడిలన్నీ వేసిన తర్వాత మసాలా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా వేగాలి. ఇప్పుడు చూస్తే నూనె లైట్గా సెపరేట్ అయింది, ఆ పచ్చి వాసన కూడా పోయింది. ఈ పాయింట్లో 1.5 కప్పుల నీళ్లు పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత నూనె సెపరేట్ అవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒక్కసారి కలిపి బిర్యానీ ఆకును తీసేయచ్చు. ఫ్లేవర్స్ని బ్యాలెన్స్ చేయడం కోసం 1 టీ స్పూన్ పంచదార, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసి కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. గ్రేవీ అయింది కాబట్టి ఇప్పుడు మనం పాలకూర కోఫ్తాస్ని మెల్లిగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్కసారి కలిపి గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి 1 కప్పు నీళ్లు పోస్తున్నాను. మూత పెట్టి మీడియం లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా గ్రేవీ చాలా బాగా రెడీ అయింది. చూడండి, నూనె కూడా సపరేట్ అయింది. ఫైనల్గా గార్నిషింగ్ కోసం కొద్దిగా కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా అద్భుతమైన palakura kofta curry సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. టెక్స్చర్ అంతా చాలా క్రీమీగా చాలా బాగుంది. కోఫ్తాస్ కూడా బాగా ఉడికాయి. ఈ కోఫ్తా కర్రీని నేను చపాతీస్తో సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన రోటీస్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మైల్డ్ పులావ్స్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.